సెప్టెంబర్ 7వ తారీఖున మనకు పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. మనకు ఈ రోజున ఏంటంటే 7వ తారీఖున అంటే ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కూడా ఈ రోజునే రావటం అనేది ఇంకా గొప్ప విశేషం అన్నమాట. ఇది కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడింది. కాబట్టి ఈ గ్రహణం రోజున గ్రహణం తాలూకా ఎటువంటి కీడు దోషాలు అనేవి మనల్ని కానీ, మన కుటుంబాన్ని కానీ, మన పిల్లల్ని కానీ, భార్యాభర్తల మధ్య కానీ ఎలాంటి గ్రహదోషాల వల్ల ఏ రకమైనటువంటి కారణాల వల్ల కానీ మనకు సమస్యలు రాకుండా ఉండటానికి, అలాగే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు బంగారము, భూములు, డబ్బు పరంగా మంచిగా ఎదగటానికి, మీ జాతక పరంగా ఉన్నటువంటి దోషాలన్నింటినీ కూడా తొలగించుకోవటానికి మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పరిహారం చేయండి చాలు, మీకు అన్ని రకాలైనటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయన్నమాట. ఎందుకంటే ఈ చంద్రగ్రహణం అనేది చాలా శక్తివంతంగా వస్తుంది, కీడుతో వస్తుందన్నమాట. ఈ రోజున మీరు ఈ పరిహారం చేయటం వలన ఏంటంటే ముఖ్యంగా మీకున్నటువంటి కీడును తీసేసుకోవచ్చు. ఎందుకంటే మన జాతక పరంగా దోషాలు ఉన్నప్పుడు, గ్రహాలు అనేవి మనకు అనుకూలించినప్పుడు ఏంటంటే మనము ఏదన్నా డబ్బు పరంగా ఒక రూపాయి వెనకేసుకోవాలన్నా, లేదా కనీస అవసరాలు తీర్చుకోవటానికి కానీ, కాస్తంత బంగారం చేపించుకోవాలన్నా, ఏదన్నా భూములు కొనుక్కోవాలన్నా, ఎందుకంటే ఎవరికైనా సరే వయసులో ఉన్నప్పుడు ఒక రూపాయి సంపాదించుకోవాలి, గౌరవ మర్యాదలతో ఉండాలని ఉంటుంది. కానీ అందరికీ అలాంటి అనుకూలత అనేది రాదు. కొంతమంది మాత్రం తక్కువ సమయంలో కోట్లు సంపాదిస్తూ ఉంటారు. మనలాంటి వాళ్ళకి ఏంటంటే తపన ఉంటుంది, కానీ ఏమి చేయలేకపోతాం. పరిస్థితులు ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక రకంగా అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఉన్న ఆశలు కూడా చచ్చిపోతూ ఉంటాయి. అలాంటివన్నింటిని కూడా తీసేసుకోవటానికి ఈ చంద్రగ్రహణం అనేది చాలా మంచి రోజుగా మనం చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా చెడును తీసేసుకోవటానికి, కీడును తీసేసుకోవటానికి, రాహుకేతువుల యొక్క అనుగ్రహం అనేది మీ జాతక పరంగా కలగటానికి ఈరోజు ఈ మందార చెట్టు పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే మందార చెట్టు దేవతా వృక్షం. మనకు దేవతా వృక్షాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా మందార చెట్టుకు ఉన్నటువంటి శక్తి అనేది వేరే అన్నమాట. అంటే దేవతా వృక్షాలన్నింటిలో కూడా మందార చెట్టుకు అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ అన్నమాట. మందార చెట్టు కానీ, మందార పువ్వులు కానీ, మందార ఆకులు కానీ, మందార కాడలు కానీ ఇలా ప్రతీది కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. మనకు ఆరోగ్యపరంగా, పరిహారపరంగా ఇలాంటి చెడును తీసేసుకోవటానికి మందార చెట్టు అనేది చాలా శక్తివంతమైందనమాట. అయితే ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ రోజున అంటే 7వ తారీఖు ఆదివారం రోజున ఏంటంటే ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. వాకిట్లో తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి, కానీ ఇంట్లో పూజ మాత్రం చేయకూడదు. అలాగే ఇంటిల్లి పాది చక్కగా స్నానాలు చేసుకొని మీరేంటంటే ఆహారం నియమాలు పాటిస్తే మంచిది. ఈ రోజున ఆహారము గ్రహణం కాలం కాబట్టి అప్పటికప్పుడు సరిపోను వండుకొని తినండి. లేదా ఏదన్నా మిగిలిందనుకోండి సాయంత్రానికి ఆహారము, ఆ సాయంత్రం గ్రహణం పూర్తయిన తర్వాత ఆహారాన్ని తినటం చేయకూడదనమాట. అంటే గ్రహణం తాలూకా కొన్ని రకాలైనటువంటి చెడు వలయాలనేవి మనకు ఆహారంలోకి చేరతాయన్నమాట. కాబట్టి అలాంటి ఆహారం తినకూడదు. అంటే పప్పు, చారు లేదా మనకి పాలు, పెరుగు ఇలాంటివి తినకూడదు. మిగిలిన ఆహారం అనేది తినకూడదు అనమాట. గ్రహణానికి ముందు వండిన ఆహారము గ్రహణం తర్వాత మిగిలిన అని చెప్పేసి కొంతమందికి పారేయటానికి ప్రాణం ఒప్పక వాటిని తింటూ ఉంటారు. అలా తింటే మాత్రం అనారోగ్య సమస్యలు తప్పవన్నమాట. అలాగే ఏంటంటే ఆ రోజున పూజా కార్యక్రమాలు చేయకూడదు. దర్భం అని ఉంటుందండి. దాన్ని మీరేంటంటే నిల్వ ఉన్నటువంటి వస్తువుల్లో అంటే బియ్యంలో అవ్వచ్చు, లేదా మనకు పచ్చళ్ళు, నిల్వ పచ్చళ్ళు జాడీల్లో పెట్టుకొని ఉంటారు. అలాంటి పచ్చళ్ళలో ఈ దర్భము అంటే గరిక ఉంటుంది కదా, దాన్ని వేసుకోండి. అది వేసుకొని గ్రహణం పూర్తయిన తర్వాత ఆ గరికను తీసేసి పక్కన పడేసేసేయండి. అలా చేయటం వలన గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడు అనేది ఆ వస్తువుల్లోకి చేరకుండా ఉంటుందన్నమాట. మనకు పూర్వీకులు, పెద్దవాళ్ళు, ఋషులు, మునులు ఇలాంటి వారు కూడా ఇలాంటివి వేసుకొని గ్రహణం వల్ల చెడు అనేది మన వాటికి తినే ఆహారాల్లో కొన్ని తీసి పడేయలేని ఆహార పదార్థాలు ఉంటాయి కదా, వాటిట్లో ఇలాంటి దర్భను వేసుకొని తీసేసి తర్వాత ఆ వస్తువులను వాడుకునే వాళ్ళు అనమాట. కానీ ఆహార పదార్థాలు మాత్రం తినకూడదు. ఆ రోజున మీకు ఇంకా శక్తి ఉంటే చక్కగా ఉపవాసం చేసుకుంటే మంచిది. ఉపవాసం చేసుకొని ధ్యానంలో ప్రశాంతంగా కళ్ళు మూసుకొని కూర్చుంటే మంచిదనమాట. అలా చేయటం వలన మీకు ఎటువంటి చెడు అనేది తాకకుండా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఏంటంటే ఆ గ్రహణ సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకూడదు. ఏదన్నా నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్ళకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఆరు బయట తిరగకూడదు. పిల్లలు కానీ పెద్దలు కానీ ఆ సమయాల్లో తిరగకూడదు అనమాట. ఎందుకంటే మనకు సంవత్సరంలో మొత్తం 4 గ్రహణాలు వస్తాయండి. ఇది మనకు మూడవ గ్రహణం అనమాట. ఇది చాలా శక్తులతో కూడుకొని వస్తుంది కాబట్టి నియమాలు పాటిస్తా మనం పరిహారం చేసుకుంటే మనకు మంచి జరుగుతుందన్నమాట. అలాగే మీరు మీ ఇంటి గుమ్మానికి రావి ఆకుల తోరణాన్ని కూడా కట్టుకోవటం వల్ల మీ ఇంటి లోపలికి ఎటువంటి దుష్ట శక్తులు అనేవి ప్రవేశించకుండా ఉంటాయన్నమాట. అంటే గ్రహణం తాలూకా దోషం అనేది మీ ఇంటికి తగలకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఎందుకంటే రావి ఆకులు అట్లా కట్టుకోవటం వలన ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఉన్న ఇంటికి మాత్రం తప్పనిసరిగా 2 గుమ్మాలు ఉన్న 3 గుమ్మాలు ఉన్న రావి ఆకులు తీసుకొచ్చుకొని 11 లేదా 15 17 21 అట్లా తెచ్చుకొని దారానికి పసుపు రాసేసి రావి ఆకుల తోరణాన్ని చక్కగా గుమ్మాలుగా కట్టేసుకోండి. అలా చేయటం వలన ఏంటంటే రాహుకేతువుల యొక్క అనుగ్రహం అనేది కలిగి మీరు సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎలాంటి గ్రహణం తాలూకా చెడు అనేది ఇంటిని తాకకుండా, ఇంట్లో ఉన్న మనుషులను తాకకుండా ఉంటుంది. అలాగే మీకు డాబా పైన అలాంటి కాడ కూడా దర్భం వేసుకోండి. అంటే గరికెను వేసుకోవటం వలన చెడు క్రిములు అంటే చెడు వలయాలు అనేవి గ్రహణం తాలూకా ఇంటిని తాకకుండా ఉంటాయన్నమాట. ఎలాంటి నియమాలు పాటించి నాన్ వెజ్ తినకుండా, నలుపు రంగు బట్టలు వేసుకోకుండా చక్కగా ఈ మందార చెట్టు పరిహారం అనేది చేసుకోండి. మీ ఇంటి దగ్గర మందార చెట్టు ఉన్నా పర్వాలా, లేకపోతే ఎక్కడన్నా మందార చెట్టు ఉన్నా సరే ఈ పరిహారానికి ఏంటంటే ఉదయం పూట ఒక ఆకును తీసుకొచ్చుకొని పెట్టుకోండి. సాయంత్రం చీకటి పడ్డాక మాత్రం ఆకును తెచ్చుకోకూడదు, కొయ్యకూడదు అనమాట. ఆకును తెచ్చుకునేటప్పుడు మందార చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోసేసి చక్కగా మీ యొక్క సంకల్పం చెప్పుకొని ఆకును కోసుకొచ్చుకోండి. ఎందుకంటే మందార ఆకు కూడా చాలా శక్తివంతమైనది. దైవశక్తి, ప్రకృతి యొక్క శక్తి కూడా మందార ఆకుకు పుష్కలంగా ఉంటుందన్నమాట. ఏ ఇంట్లో మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో సాక్షాత్తు లక్ష్మీదేవి కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి చిన్న కుండీల్లోనైనా సరే మందార చెట్టును పెంచుకునే ప్రయత్నం చేయండి. మందార పూలతో చేసేటటువంటి పూజ ఏంటంటే సాక్షాత్తు దైవానికి చెందుతుందన్నమాట. అంత శక్తివంతమైనది మందార చెట్టు. ముఖ్యంగా ఏంటంటే చాలామంది అప్పుల బాధలతోటి ఏదన్నా డబ్బు నిలవట్లేదు చేతిలో, అలాగే బంగారం కొనుక్కుందామన్నా కొనుక్కోలేక ముఖ్యంగా ఆడవారు ఏంటంటే చాలా బాధపడుతూ ఉంటారు. మగవారు కూడా ఏదన్నా బండి కొనుక్కోవాలన్నా, వాహనాలు కొనుక్కోవాలన్నా చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేక మగవారు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి చెడునంతటిని తీసేసుకోవటానికి ఈ మందార ఆకు పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. చేతిలో ధనం నిలబడేలా చేయటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైనది. ఈ పరిహారానికి ఏంటంటే మందారాకు ఒకటి కావాలి, ఆకుకు తప్పనిసరిగా కాడ కావాలి. ఆకు కొంచెం పెద్దగా ఉన్నటువంటి ఆకును తీసుకోండి. చినుగులు లేకుండా మంచిగా తాజాగా ఉన్న ఆకును తీసుకొచ్చుకోండి. దాన్ని ఏంటంటే చక్కగా నీటితో శుభ్రంగా కడిగేసేసేయండి. ఎందుకంటే దుమ్ము ధూళి అనేది ఉంటుంది కాబట్టి చక్కగా క్లీన్ చేసేసుకోండి ఆకుని. అలా క్లీన్ చేసుకొని ఆకు కోసేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి. ఇక మీరు బియ్యపు పిండి ఉంటుంది కదండి, బియ్యపు పిండే కావాలి. ఈడ బియ్యపు పిండి అనేది చాలా శక్తివంతమైనది. బియ్యపు పిండి అందుబాటులో లేకపోతే గోధుమ పిండిని తీసుకోండి, లేదా బియ్యపు పిండే తీసుకోండి. ఎందుకంటే మనకు అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట. ఎన్ని కోట్లు ఉన్నా మనిషి తినాల్సింది అన్నమే. కాబట్టి అలాంటి అన్నం అనేది, అలాగే డబ్బు అనేది మన యొక్క కోరికలు తీరటానికి ఈ పరిహారం చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. బియ్యం పిండికి ఏంటంటే శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే రైస్ ఫ్లోర్ అంటారు కదండి, అలాంటి బియ్యం పిండిని ఒక గుప్పెడు బియ్యం పిండిని తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే కాస్తంత బెల్లం తీసుకొని బెల్లాన్ని కాస్త దంచి ఆ బెల్లాన్ని కూడా మెత్తగా చిదిమేసి ఆ బియ్యం పిండిలో కాస్తంత నీటిని పోసేసి ముద్దలాగా చేసి కలుపుకోండి. బెల్లం కూడా చాలా శక్తివంతమైనది. బెల్లం వల్ల కూడా ఏంటంటే మనకు ఒక్క మాటలో చెప్పాలంటే బెల్లం బంగారంతో సమానము. బెల్లంతో కూడా మనకి ఈ పరిహారం అనేది కలిసింది కాబట్టి మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. ఖచ్చితంగా మీరు శుభవార్తను వింటారు. అంటే బెల్లం కూడా మనకు ప్రకృతి నుంచి తయారవుతుంది, చెరుకుల నుంచి తయారవుతుంది. కాబట్టి బెల్లానికి కూడా ప్రకృతి శక్తి, దైవశక్తి అనేది పుష్కలంగా ఉంటుంది. తీపి శుభవార్తలు వినేలా చేస్తుందన్నమాట. కాబట్టి అలాంటి బెల్లాన్ని కూడా ఈ బియ్య పిండిలో వేసేసి ఇక్కడ చూపించినట్లుగా చక్కగా ముద్దగా చేసుకోండి. 1-2 ముద్దలుగా చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఆ ముద్దను మీరేం చేస్తారంటే ఈ మందారాకు మీద పెట్టేసేయండి. మీకు నువ్వులు అందుబాటులో ఉంటే ఆ ముద్దలో కొంచెం నల్ల నువ్వులు కూడా కలపండి, లేదా మామూలుగా ఇట్లా బెల్లము బియ్య పిండి కలిపినట్టు ముద్ద అయినా సరే మీకు సరిపోతుందన్నమాట. లేదా గోధుమ పిండి ముద్ద, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. అలా ముద్దని ముద్దలాగా తయారు చేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఆ ఆకు మీద ఈ ముద్ద పెట్టాలన్నమాట. ఈ బియ్య పిండి ముద్ద అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత మీరు సంకల్పం చెప్పుకోండి. మళ్ళీ మీ కోరిక ఏదైతే ఉందో అది చెప్పుకొని మీ ఇంటికి ఆవులు వస్తూ ఉంటాయి కదండి, లేదా మనకు దారిలోనైనా ఆవులు కనిపిస్తూ ఉంటాయి, లేకపోతే ఆవులు ఉన్నటువంటి ఏదన్నా పక్కన ఇల్లుంటే అలాంటి చోటుకైనా వెళ్ళండి. ఆవులు ఖచ్చితంగా అందుబాటులో ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు చాలా వరకు కూడా ఆవులు దగ్గరలో ఉంటున్నాయి అందరికీ. కాబట్టి ఆవుకి ఏంటంటే వచ్చినప్పుడు సరే ఆ రోజు మీకు ఆవు రాలేదనుకోండి, ఆ ముద్దను పక్కన పెట్టేసేసుకొని మీరు మరుసటి రోజైనా ఆవు వచ్చినప్పుడు ఏంటంటే ఆ ముద్దను ఆవుకు ఆహారంగా తినిపించాలన్నమాట. మందార ఆకును మాత్రం పెట్టొద్దు, మందార ఆకులో పెట్టి తినిపించాలి. అంటే మనం విస్తరలో భోజనం ఎట్లా పెట్టుకొని తింటామో అలాగే మందార ఆకులో కూడా ఈ ముద్దను పెట్టి ఆ ఆకు సహాయంతో ఆ ముద్ద ఆవు తినేటట్లుగా చూడాలన్నమాట. మీరు ఆ రోజునే దాదాపుగా ప్రయత్నించండి ఆవు కనిపిస్తే తినిపించడానికి. లేదు కుదరలేదు అని అనుకుంటే మాత్రం మరుసటి రోజైనా తినిపించండి, బయట పెట్టేసేయండి. అయితే లోపలికి మాత్రం తీసుకెళ్ళొద్దు, గుర్తుపెట్టుకోండి. అలా తినిపించేసి ఆ ఆకును మాత్రం పారే నీటిలో పడేసేయండి. ఆవు తిన్న తర్వాత ఆవును తాకి నమస్కారం చేసుకొని, ఎందుకంటే హిందువులు ముఖ్యంగా ఆవుని విశేషంగా పూజిస్తూ ఉంటారు. ఆవులో ఏంటంటే మనకు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారనమాట. కాబట్టి ఆవు ఏంటంటే మనకు సాక్షాత్తు దైవ స్వరూపం. కాబట్టి ఆవును తాగటం వలన, గోమాతను తాగటం వల్ల ఏంటంటే మనకున్నటువంటి దోషాలు దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఇంకా మీకు కుదిరితే కాసిన ఆవుకు నీటిని కూడా తాపించే ప్రయత్నం చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా మీకు డబ్బు అందుతుంది, అప్పులు ఏదన్నా ఉన్నా తీరిపోతాయి, బంగారము భూములు కొంటారు, ఖచ్చితంగా మీరు శుభవార్తను వింటారు. గ్రహణం తాలూకా ఎటువంటి చెడు అనేది మిమ్మల్ని మీ ఇంటిని తాకకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. చాలా సింపుల్ అండి. చాలా సింపుల్గా బియ్యపిండి తీసుకున్నామా, బెల్లం నీటిని కలిపామా, ముద్ద చేసామా, ఆవుకు పెట్టామా, మందారాకులో పెట్టి, అంతే. కానీ దానివల్ల వచ్చేటటువంటి ఫలితం అనేది మాటల్లో చెప్పేది కాదనమాట. అలాగే ఏంటంటే గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు పొరపాటును కూడా బయటికి వెళ్ళకూడదు, పనులు చేయకూడదు. అంటే కూరగాయలు కట్ చేయటము, చిన్న చిన్న పనులు చేయటం ఇలాంటివి చేయకూడదు. గ్రహణం తాలూకా ఎఫెక్ట్ కలిగిందంటే మాత్రం పుట్టే బిడ్డలకి చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి, లోపాలతో పుడతారనమాట. కాబట్టి గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండండి. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. గ్రహణం కాబట్టి నలుపు రంగు బట్టలు ధరించడం వలన నానా రకాలుగా నిందల పాలవుతారు, మాటలు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. చెయ్యని తప్పుకు మీరు తప్పుగా అంటే తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి, ముఖ్యంగా గ్రహణం తాలూకా దోషాలన్నీ తొలగిపోయి మీరు సంతోషంగా ఉండటానికి ఈ పరిహారం చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి చక్కగా దైవాన్ని నమ్ముకొని చక్కగా ఈ పరిహారం చేసుకొని మీకున్న ప్రతి కష్టాన్ని తీసేసుకోండి. మీరు చక్కగా త్వరలోనే బంగారము, భూములు, పొలాలు, స్థలాలు, సొంత ఇల్లు, ఇంకా వాహనాల కొనుగోలు, చక్కగా సకాలంలో పెళ్ళిళ్ళు జరగటం, ఉద్యోగాలు రావటము, మీ పిల్లలు మంచిగా చదువుకోవటము, డబ్బు చేతికి అందటము, ఇలాంటి శుభవార్తలన్నీ ఖచ్చితంగా వింటారనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. అలాగే మీకు కుదిరితే ధ్యానంలో కూర్చునే ప్రయత్నం కూడా చేయండి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.